హాయ్ హలో అండి, welcome to Kannayya channel. ఈరోజు మనం శివునికి ఎంతో ఇష్టమైన ఆరుద్ర నక్షత్రం గురించి తెలుసుకుందామండి. ఆరుద్ర నక్షత్రం 2024 మార్గశిర మాసంలో ఏ రోజు వచ్చింది, పూజ ఎలా చేసుకోవాలి, ఏ సమయంలో జరుపుకోవాలి అనే విషయాలను గురించి తెలుసుకుందామండి. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనది. శివునికి అత్యంత ప్రీతికరమైన అభిషేకాలు ఆరుద్ర నక్షత్రం రోజు ఎక్కువగా జరుగుతుంటాయండి. శివరాత్రి, మాస శివరాత్రి, కార్తీక సోమవారాల కన్నా ఆరుద్ర నక్షత్రం వచ్చినప్పుడు స్వామివారిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి కోటి రెట్లు పుణ్యం కలుగుతుంది. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం శివుని జన్మ నక్షత్రం. ఆ రోజు పూజ చేసినా అభిషేకం చేసినా స్వామివారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఆరుద్ర నక్షత్రంని ఆర్ద్ర నక్షత్రం అని కూడా పిలుస్తారండి. మృగశిర నక్షత్రం తరువాత ఆరుద్ర నక్షత్రం వస్తుంది. ఇది 2024 డిసెంబర్ 16వ తారీఖు సోమవారం తెల్లవారుజామున 3:29 ప్రారంభమై 17వ తారీఖు మంగళవారం తెల్లవారుజామున 3 గంటల వరకు ఉంటుందండి. శివయ్యకు ఇష్టమైన రోజు సోమవారం మరియు ఆరుద్ర నక్షత్రం రెండూ కలిసి వచ్చిన రోజు కనుక ఆ రోజు ఎంతో విశేషమైన రోజండి. శివునికి చేసే పూజ మన ఇంట్లో పూజా మందిరంలో కూడా ఈ విధంగా మనం చేసుకోవచ్చండి. శివపార్వతుల పటాన్ని శుభ్రం చేసుకొని గంధంతో కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజా మందిరాన్ని ముందు రోజే శుభ్రం చేసుకోవాలండి. 16వ తారీఖు సోమవారం తెల్లవారుజామున శివయ్యకు పూజ అభిషేకం చేస్తాము. శివపార్వతుల పటాన్ని పూలతో అలంకరించుకోవాలి. శివలింగం పెట్టుకునేవారు అభిషేకానికి ఒక పెద్ద ప్లేటులో పెట్టుకోవాలి. శివలింగం లేనివారు రుద్రాక్షలు పెట్టుకుని అయినా పూజ అభిషేకం చేసుకోవచ్చు. గుడికి వెళ్ళి అయినా సోమవారం అభిషేకం చేసుకోవచ్చు. ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు తెల్లవారుజామున 4 గంటల నుండి 5:35 లోపే పూజ చేసుకుంటే చాలా మంచిది. శివయ్యకు ఎంతో ప్రియమైన వారు కుమారస్వామి. అయితే ఈ ఆరుద్ర నక్షత్రంలో అభిషేకం చేసేవారు అన్నా కూడా శివయ్యకు అంత ప్రత్యేకం. ఏదైనా అనారోగ్య సమస్య ఉండి తెల్లవారుజామున అభిషేకం చేయలేని వారు సోమవారం సాయంత్రం 4:37 నుండి 5:29 వరకు శుభగడియలు ఉన్నాయండి. ఆ సమయంలో చేసుకోవచ్చు. ముందుగా మనం వినాయకుడిని పూజించుకోవాలి. వినాయకునికి గరిక పెట్టి ఎర్రటి పుష్పంతో అలంకరించి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాతే శివునికి పూజ అభిషేకం చేయాలి.
స్వామివారిని బిల్వదళాలతో పూజిస్తే ఎంతో మంచిదండి. శివయ్యని ముందుగా శుద్ధ జలంతో అభిషేకం చేయాలి. శుద్ధ జలం లేని వాళ్ళు మంచినీటితో ముందుగా అభిషేకం చేయాలి. ఆవు పాలు, ఆవు నెయ్యి, పెరుగు, తేనె, పంచదార ఈ ఐదింటిని పంచామృతాలు అంటారు. పంచామృతాలతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందామండి. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే బలము, ఆరోగ్యము, శ్రేయస్సు కలుగుతాయండి. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే తేనెతో అభిషేకం చేస్తే తేజోవృద్ధి కలుగుతుంది. పంచదారతో అభిషేకం చేస్తే దుఃఖనాశనం కలుగుతుంది. పూజ పూర్తయ్యాక ఈ పంచామృతాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. అలాగే బిల్వపత్రాలు నీటిలో ఉంచి ఆ నీటితో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనవృద్ధి కలుగుతుంది. గరిక ఉంచిన నీటితో అభిషేకం చేస్తే నష్టపోయిన ధనం తిరిగి పొందుతారు. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అపమృత్యువు నశిస్తుంది. పుష్పాలు ఉంచిన నీటితో అభిషేకం చేస్తే భూలాభం పొందుతారు. కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే సకల సంపదలు కలుగుతాయి. రుద్రాక్షలు ఉంచిన నీటితో అభిషేకం చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే భస్మాభిషేకం చేస్తే సకల పాపాలు పోతాయి. ద్రాక్ష రసంతో అభిషేకం చేస్తే ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. బంగారం ఉంచిన నీటితో అభిషేకం చేస్తే ఘోర దరిద్రాలు నశిస్తాయి. అన్నంతో అభిషేకం చేస్తే అధికార ప్రాప్తి, మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఈ విధంగా శివయ్యను పూజిస్తే మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. అభిషేక ప్రియుడైన శివునికి ఈ విధంగా మనం ఇంట్లో కూడా పూజ చేసుకుని అభిషేకం చేసుకోవచ్చండి. ఆరుద్ర నక్షత్రం, సోమవారం రెండు కలిసి వచ్చిన రోజు 2024 డిసెంబర్ 16 తారీఖు అండి. తప్పకుండా అందరూ కూడా ఇంట్లో అయినా గుడిలో అయినా శివునికి పూజ చేసి అభిషేకం చేయించండి. చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.